ఈరోజు నేను మీకు మంచి హెల్తీ డ్రింక్ని అయితే నేను చూపిస్తున్నాను. రండి. ఇది ఇలా ఉంటుందని మీరు కూడా అనుకుని ఉండరు, కానీ దీంతో అన్నీ ఇన్ని కాదు, గుర్తు పెట్టుకోలేనన్ను అయితే హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. రండి ఎలా చేద్దాం చూద్దాం. 2 కండలు తీసుకుని కండల మీద ఉన్నటువంటి ఈ పీచ్ అంతా తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ పీచ్ పక్కన పెట్టుకుని 2 గ్లాసులు నీళ్ళు పోసేసుకొని ఈ పీచ్ అంతా వేసేసుకున్నాను అనమాట. ఈ కార్న్ సిల్క్ అంతా వేసేసుకున్నాక మీడియం నుంచి లో ఫ్లేమ్ నుంచి పెట్టేసుకుంటూ ఈ 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది ఒక గ్లాస్ అయ్యేంత వరకు మరిగించుకొని కొంచెం చల్లారినాక ఒక గ్లాస్లో పోసుకొని తాగేయాలి. అయితే దీన్ని కార్న్ silk tea అంటాము. మా తాతయ్య గారికి బాగాలేనప్పుడు అండి, కిడ్నీ ప్రాబ్లం వచ్చి ఆయనకు బాగా పెయిన్ వస్తున్నప్పుడు డాక్టర్ గారు అయితే ఇది చేసేయమన్నారు. మేము చేసేస్తే పెయిన్ అంతా తగ్గిపోయింది. అందుకని నేను మీకు షేర్ చేస్తున్నాను. దీంతో ఇంకా చాలా లాభాలు ఉన్నాయండోయ్. మంచి యాంటీబయాటిక్గా పనిచేస్తుంది, మంచి యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది, డయూరెటిక్గా పనిచేస్తుంది. మీలో ఎవరికన్నా పనికొస్తుందంటే మంచిగా మీకు నచ్చితే లైక్ చేయండి. తర్వాత కరకరలాడే క్రిస్పీ కార్న్ ఎలా చేసుకోవాలో నేను తయారు చేసి చూపిస్తాను రండి. మనకున్నటువంటి 2 కార్న్స్ ఉన్నాయి కదా, వాటిని అన్నింటినీ మొక్కజొన్న పొత్తులన్నీ ఒలుసుకొని ఒక గిన్నెలో పెట్టేసుకున్నాయి. మొక్కజొన్న పొత్తులన్నీ ఒక్కొక్కటి ఒలిసేసుకొని ఒక బౌల్ వేసుకున్న తర్వాత మొక్కజొన్న పొత్తులన్నీ కూడా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని నీళ్ళను ఉప్పు వేసుకొని కొంచెం బాయిల్ అయిన తర్వాత కండలు వేసుకోవాలండి. కార్న్స్ వేసుకొని 50% ఉడికినాక తీసేసుకొని నీళ్ళన్నీ వంపేసేసి వీటిల్లో నీళ్ళన్నీ డ్రై అయిన దాకా ఉంచేసి ఈ మొక్కజొన్న పొత్తుల్లో 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, 1 table spoon rice flour, ఉప్పు, కారం, పసుపు, చాట్ మసాలా ఇట్లా వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలన్నమాట. ఇదైతే కలిపేస్తూ ఉన్నప్పుడు కొంచెం పొడిపొడిలాడుతూ ఉన్నాయి అంటే కొంచెం వాటర్ కొంచెం అట్లా చల్లేసుకొని వాటిని మొత్తం కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత వాటిని ఒక 2 నిమిషాలు అట్లా పక్కన పెట్టేసి కడాయిలో నూనె వేసుకొని నూనె వేడైనాక ఈ కార్న్స్ అన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి తిప్పేయకండి, పట్టుకోవన్నమాట, కార్న్స్ విడిపోతాయి. కొంచెం స్లోగా తిప్పేసుకుంటే ఇట్లా డ్రై చేసుకొని వేగి డీప్ ఫ్రై అయినాక తీసి పక్కన పెట్టేసుకోవాలి. కరకరలాడే క్రిస్పీ కార్న్ రెడీ. కానీ ఇట్లా కాకుండా కొంచెం ఉల్లిపాయ పచ్చనిగా కొత్తిమీర వేసుకొని తింటే అబ్బా భలే ఉంటుంది రుచి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.